ఈ మధ్య సెలబ్రిటీస్ విడాకుల వార్తలు బాగా ఎక్కువయ్యాయి. ప్రేమించి పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత సెట్ అవ్వక విడిపోవడం సెలబ్రిటీలకు చాలా కామన్ అయిపోయింది. రీసెంట్ గానే ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ జీవి ప్రకాష్ తన భార్యతో విడిపోయినట్టుగా ప్రకటించారు. మరోవైపు టీమిండియా క్రికెటర్ హార్దిక్ పాండ్యా విడాకులు తీసుకోబోతున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఇలా ఉండగానే ఒకప్పుడు స్టార్ హీరోయిన్ నమిత కూడా విడాకులకు సిద్ధమైనట్టుగా వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. 2001లో రిలీజ్ అయిన సొంత మూవీ ద్వారా మన టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చి మొదటి మూవీతోనే అందం, అభినయంతో మంచి గుర్తింపు తెచ్చుకుంది నటి నమిత.
ఆ తర్వాత
తర్వాత జెమిని, ఒకరాజు రాణి, ఓ రాధా ఇద్దరు కృష్ణుల పెళ్లి, అయితే ఏంటి, నాయకుడు లాంటి తదితర చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది.
కోలీవుడ్
టాలీవుడ్ లో కూడా అతి తక్కువ కాలంలోనే అందరి స్టార్ హీరోల సరసన నటించి హాట్ క్వీన్ గా ఒక వెలుగు వెలిగింది. కెరియర్ పీక్స్ లో ఉన్నప్పుడే 2017లో బిజినెస్ మ్యాన్ వీరేంద్ర చౌదరిని వివాహం చేసుకుంది నమిత. 40 ఏళ్ల వయసులో నమిత ఇద్దరు కవల పిల్లలకు జన్మనిచ్చారు.
ప్రస్తుతం
ప్రస్తుతం భర్త ఇద్దరు పిల్లలతో చెన్నైలో ఉంటూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తోంది నమిత. అలాంటి నమిత పెళ్లైన 7 ఏళ్లకే భర్తతో విడాకులు తీసుకుంటోంది అంటూ ఒక న్యూస్ వైరల్ అవుతోంది. ఆ న్యూస్ పై నమిత ఈ రోజు స్పందించారు. నేను నా భర్త విడాకులు తీసుకుంటున్నామంటూ వార్తలు వస్తున్నాయి. అవి చూసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఫోన్ చేసి అడుగుతున్నారు. అసలు మేము విడిపోవడం లేదు. కొద్ది రోజుల క్రితమే నా భర్తతో కలిసి దిగిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో షేర్ చేశాను.
అయినా
అయినా సరే ఇటువంటి అబద్ధపు వార్తలు ఎందుకు వస్తున్నాయో అర్థం కావడం లేదు. ఇటువంటి రూమర్స్ వల్ల నేను నా భర్త బాధపడట్లేదు, ఫుల్గా నవ్వుకుంటున్నాం అంటూ నమిత చెప్పుకొచ్చింది. విడాకుల వార్తలను ఆమె కొట్టిపారేసింది.